శివాజీలో నటించిన ఈ ఇద్దరి రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో చూస్తే ఆశ్చర్యపోతారు. శివాజీ సినిమా మీ అందరికీ తెలిసే ఉంటుంది. డబ్బింగ్ సినిమా అయినా కూడా సూపర్ స్టార్ రజనీకాంత్ గారి సినిమా కాబట్టి తెలుగు సినిమాకి ఉన్నంత పాపులారిటీ, క్రేజ్ ఉంటుంది. సినిమా విడుదలై దాదాపు 13 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఈ సినిమా గురించి టాపిక్ ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? విషయం ఏంటంటే ఈ సినిమాలో రజనీకాంత్ శ్రియాని ఇష్టపడతారు. ఈ విషయం శ్రియాకి చెప్తారు, కానీ శ్రియా ఒప్పుకోరు. అప్పుడు రజనీకాంత్ తన కుటుంబం మొత్తంతో కలిసి శ్రియా వాళ్ళ ఇంటికి వెళ్తారు. అప్పుడు శ్రియా వాళ్ళ ఇంటి దగ్గర నివసించే ఓ వ్యక్తి తనకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారని వాళ్ళని పెళ్లి చేసుకోమని రజనీకాంత్తో వచ్చి చెప్తారు. ఈ సీన్ కొంతమందికి కామెడీగా అనిపించింది, ఇంకొంతమందికి ఇన్సెన్సిటివ్గా అనిపించింది. అలా ఈ సీన్కి మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి. పైన కనిపిస్తున్న ఫోటోలో ఉన్న వాళ్ళని గుర్తుపట్టారా? ఈ పాటికే మీలో చాలా మందికి వాళ్ళెవరో అర్థమైపోయి ఉంటుంది. ఈ ఫోటోలో ఉన్నది శివాజీ సినిమాలోని ఇందాక చెప్పిన సీన్లో నటించిన ఇద్దరు యాక్టర్స్. సినిమా కోసం వాళ్ళ గెటప్స్ మార్చారట. తెలుగులో వీళ్ళ క్యారెక్టర్స్ పేర్లు అక్కమ్మ, జక్కమ్మ. వీళ్ళిద్దరూ సినిమా ఫస్ట్ హాఫ్లో కనిపిస్తారు. స్క్రీన్ టైంలో అంత ఎక్కువసేపు ఉండదు. కనిపించిన 3-4 సీన్స్లోనే అయినా చాలా పాపులర్ అయ్యారు. కానీ వీళ్ళ అసలు పేర్లేంటో ఎవరికీ తెలియదు. కేవలం పిక్చర్స్ మాత్రమే సోషల్ మీడియాలో కనిపించాయి. ఈ ఒక్క సినిమానే కాకుండా వేరే ఏదైనా సినిమాలో నటించారా లేదా అనే విషయం కూడా ఎవరికీ ఐడియా లేదు. వీళ్ల గురించి వికీపీడియాలో కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. శివాజీ శంకర్ రజనీకాంత్ కాంబినేషన్లో వచ్చిన మొదటి సినిమా విడుదలైన సమయంలో ఎంతో మంది ఈ సినిమా గురించి మాట్లాడుకున్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ గారి పర్ఫార్మెన్స్తో పాటు ఏఆర్ రెహమాన్ సంగీతం, Vivek comedy timings, fights, punch dialogues, settings కూడా సినిమాకి ప్లస్ పాయింట్ అయ్యాయి. వీటన్నితో పాటు సుమన్ విలన్గా చేయడం ఇంకొక హైలైట్. మీకు ఇంకొక విషయం తెలుసా? ఈ సినిమాలో రజనీకాంత్ శ్రియా కోసం తెల్లగా మారుతారు. తెల్లగా ఉన్న శివాజీని శ్రియా చూడంగానే ఒక పాట వస్తుంది. ఆ పాటలో రజనీకాంత్ తెల్లగా కనిపిస్తారు. ఆ పాట మొత్తం సీజీతో చేశారట. దీనికోసం దర్శకుడు Shankar, cinematographer KV Anand, makeup artist భానుతో పాటు 25 మంది సీజీ ఆర్టిస్టులు పనిచేశారట. శివాజీ సినిమా బృందం ద హిందూకి ఇచ్చిన ఇంటర్వ్యూ ప్రకారం జాకీ అనే ఒక ఇంగ్లీష్ డాన్సర్తో ముందు రజనీకాంత్ పోర్షన్ షూట్ చేశారట. తర్వాత మళ్ళీ అదే పోర్షన్ రజనీకాంత్ గారితో షూట్ చేశారట. జాకీ స్కిన్ రజనీకాంత్ గారిపై డిజిటల్ గా గ్రాఫ్ట్ చేశారట. జాకీ ఈ పాటలో ఒక మెయిన్ డాన్సర్ గా కూడా కనిపిస్తారట. ఈ పాటలో మొత్తం 630 షాట్స్ ఉన్నాయట. ఒక్కసారి 630 షాట్స్ జాకీ మీద, మళ్ళీ అవే 630 షాట్స్ రజనీకాంత్ గారి మీద షూట్ చేశారట. అది కూడా క్లారిటీ కోసం 4K రిజల్యూషన్తో షూట్ చేశారట. ముఖం, చేతులు, కాళ్ళు మొత్తానికి 4000 స్కానెడ్ ఫ్రేమ్స్లో క్యాప్చర్ చేశారట. తర్వాత ఆ ఫ్రేమ్స్ వేరు చేసి రజనీకాంత్ ఫోటోకి తెల్ల చర్మాన్ని సాఫ్ట్వేర్ ద్వారా మ్యాప్ చేశారట. ఈ ప్రొసీజర్ అంతా అవడానికి దాదాపు ఏడాది సమయం పట్టిందట. శివాజీ సినిమా 2007లో జాతీయ ఉత్తమ స్పెషల్ ఎఫెక్ట్స్ అవార్డు అందుకుంది.
ఇందాక పైన చెప్పిన కేవి ఆనంద్ ఎవరో కాదు, రంగం వీడొక్కడే బందోబస్త్ బ్రదర్స్ సినిమా దర్శకులు. శివాజీ సినిమాకి మాత్రమే కాకుండా బాయ్స్, ముదల్వాన్, కాదల్ దేశంతో పాటు ఇంకా ఎన్నో సినిమాలకి సినిమాటోగ్రఫర్గా చేశారు కేవి ఆనంద్.